Hi hello welcome to our YouTube channel Village Kingdoms.
చూస్తూ ఉన్నారు కదా, ఇది రూబీ. చూస్తూ ఉన్నారు కదా, మన పచ్చరాయి.
Hi hello welcome to our YouTube channel Village Kingdoms. నేను మీ Papara with my friend Kasim. So last time మనం ఒక వీడియో పెట్టామండి, సో రెడ్ గార్నెట్ గురించి. సో అప్పుడు చాలా వరకు కామెంట్స్ వచ్చాయి, సో మాకు ఏరియా చెప్పట్లేదు ఏరియా చెప్పట్లేదు అని చెప్పేసి. కొన్ని సమస్యలు ఉండటం వల్ల ఆ ఏరియానే చెప్పడం కుదరలేదు. బట్ ఇప్పుడు వచ్చేసి మనం సో ఒక నవరత్నంలో ఉన్న బ్లూ సఫైర్, అలాగే ఇక్కడ మనకు వచ్చేసి కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ జాతికి సంబంధించిన జెమ్స్ అయితే దొరుకుతున్నాయి. సో ఇది ఏరియా వచ్చి కూడా పుట్లగూడెం బల్లాకట్టు, అంటే మీరు చాలామంది చూసే ఉంటారు. మాదిపాడు రేవు పక్కన వచ్చేసి ఎడారి ప్రాంతంలాగా ఉంటుంది. సో కృష్ణానది ఒడ్డుకు ఆనుకొని ఉంటుంది. సో ఒకసారి మీకు చుట్టుపక్కల ఏరియా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఈ ప్లేస్ వచ్చి కూడా పొట్లగూడెం బల్లాకట్టుకి పైన దిబ్బల పైన వచ్చేసి రాళ్ళు ఏరుతూ ఉంటుంది ఆ diamonds అనేది. అదే దిబ్బల అవతల పక్కకి వెళ్ళిపోవాలి. అవతల పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఆ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం పొలాలు ఉన్నాయి, ఇట్లానే బీడు పడిపోయిన పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు వచ్చేసి ఈ గార్నెట్ స్టోన్ ఒకటి, బ్లూ సఫారీ, వైట్ సఫారీ, ఏంది బ్లాక్ స్టోన్స్, ఇవి మాత్రం నెంబర్ వన్గా దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే ఈ ఏరియా ఆ బల్లాకట్ట అవతల పక్కన అదే మన diamonds ఎడుతున్న గడ్డ ఒకటి ఉంది కదా, ఆ గడ్డకి కొండ అవతల భాగానికి వెళ్ళిపోవాలి.
కాకపోతే మీరు అక్కడికి వెళ్ళే ముందు అయితే జాగ్రత్తగా వెళ్ళండి. సో ఏరియా చెప్పడం కూడా కొంతవరకు రిస్కే, బట్ కాకపోతే చెప్తున్నాం. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళ ఓన్ రిస్క్తో వెళ్ళొచ్చు. సో అది జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి.
చూస్తూ ఉన్నారు కదా, ఇది రూబీ, రోజా కలర్లో ఉన్న రూబీ ఇది. చూడండి అసలు ఎట్లా ఉంది అది, మన నిప్పు కనుక్కున్నట్టుంది చూడండి అందది రూబీ.
చూస్తూ ఉన్నారు కదా, నాకు ఇక్కడ వచ్చేసి ఒకటి రెడ్ రూబీ ఒకటి దొరికింది. చూడండి రెడ్ రూబీ ఎట్లా ఉంది ఇది, అసలు ఫుల్ క్వాలిటీ గల రెడ్ రూబీ ఇది. చూడండి ఎలా ఉంది అసలు ఇది, ఎక్సలెంట్గా ఉంది చూడు అసలు.
చేది చేది చేది.
అలాగే దీని వాల్యుయేషన్ కూడా వచ్చేసి క్యారెట్ వచ్చేసి పదివేలు కానించి పదిహేను వేలు దాకా ఉంటుంది దీని వాల్యుయేషన్ వచ్చేసి. గార్నెట్ అంటే అది కిలో వచ్చేసి రెండు వేలు దాకా ఉంటుంది కదా, ఇది అట్లా కాదు, క్యారెట్ వచ్చేసి రెండు వేలు, ఇంకా క్వాలిటీని బట్టి పెరుగుతూ ఉంటుంది దీని వాల్యుయేషన్ వచ్చేసి. చూడడానికి మనం ఒక నిప్పు కొనుకులాగా ఎట్లా ఉందో ఇదిగో చూస్తూ ఉన్నారుగా. పక్కనే మనకు బ్లాక్, ఇది వచ్చేసి బ్లాక్ గార్నెట్, ఇది అచ్చం బ్లాక్ గార్నెట్ ఇది.
ఇది చూస్తూ ఉన్నారు కదా, ఇది వచ్చేసి diamond మోడల్లో ఉంది చూడండి ఇది. కానీ diamonds అది కాదు. ఈ ఈ జాతిలో వచ్చేసి సఫారీ స్టోన్ అని తగులుతూ ఉంటాయి. ఇవి కూడా సఫారీ స్టోన్స్ ఏంటంటే కుడియడంగా diamond ఒక వాల్యుయేషన్లో ఉంటాయి ఇవి కూడా. కానీ సఫారీ కాదు, అలాగనే diamond అది కాదు, కానీ ఆ మోడల్లో ఉన్న స్టోన్ ఇది. చూడండి ఎట్లా ఉందో, తెల్లగా మన diamond ఉన్నట్టుంది ఉంది చూడండి ఇది. ఇది మామూలు వైట్ క్రిస్టల్ ఇది కూడా. చూస్తూ ఉన్నారు కదా, మన పచ్చరాయి,
గ్రీన్ సఫైర్ అంటాం.
గ్రీన్ సఫారీ అంటాం కదా, ఆ మోడల్లో పచ్చరాయి చూడండి ఎట్లా ఉంది ఇది. మన ఏరియాలో దొరికే పచ్చరాయి కూడా మంచి వాల్యుబుల్ ఇది. జుంజి
వేల్ది.
తీయ చూద్దాం చూడండి ఎట్లా ఉందో గ్రీన్. ఆ గ్రీన్ కూడా చిలక పచ్చ మోడల్లో ఉంది చూడండి అది.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.
ఇలాంటి ఇంకా ఎన్నో తీయాలని మాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే మేము అంతగా ముందుకు వెళ్ళగలుగుతాం. మీకు ఎంతకంటే బెటర్ అయిన ప్లేసులు కానీ, ఇప్పుడంటే రత్నాలు దొరికే ప్లేసులు చూపిస్తున్నాముగా, నెక్స్ట్ diamonds కూడా దొరికేది మంచి మంచి ఏరియాలు మన ఏరియాలో దగ్గర పాటులో చూపించడానికి ప్రయత్నిస్తాం.